ఇచ్చిన దాంట్లో ఆ పసుపు క్లాత్ కింద వేసుకుని ఆ క్లాత్లో బియ్యం పోసి పెట్టుకోండి. మీరు దీపారాధన తెచ్చుకున్నటువంటి దగ్గర ఎవరైనా దీపారాధన తెచ్చుకుంటే దీపారాధన సర్దుకోండి. దీపారాధన సర్దుకోండి, కానీ ఆ మండలం మీద మాత్రం పెట్టకండి. క్లాత్ వేసి ఏం వేసిన దాని మీద పెట్టండి. దీపారాధన తెచ్చుకున్న వాళ్ళు దీపారాధన సర్దుకోండి. అలాగే పంచదారతో నీళ్ళు కూడా తెచ్చుకుని పెట్టుకోండి.
ప్లేట్ పక్కెట్టుకోండి, బియ్యం వేసుకోండి. అందులో ప్లేట్ పక్కెట్టుకోండి, బియ్యం వేసుకోండి. నేను మీకు ఇచ్చిన క్లాత్ మీద బియ్యం వేసుకోండి, ముగ్గులేం అక్కర్లేదు, ముగ్గులేం అక్కర్లేదు, బియ్యం వేసుకోండి.
పెట్టుకోండి. పళ్ళాలు పక్కన పెట్టుకోండి అమ్మా. మీకు ఇచ్చిన కాగితం ప్లేట్ పక్కన పెట్టుకోండి. క్లాత్ మీద మాత్రం బియ్యం పోసుకోండి. క్లాత్ మీద బియ్యం పోయండి. మీకు ఇచ్చినటువంటి పళ్ళాల్లో పూజా సామాన్లు ఇస్తారు. పసుపు గణపతి, కుంకుమ, ఒక్కరు.
మహారాజు ఉండేవారట. ఆ యొక్క మహారాజుకు వంద మంది కుమారులు ఉన్నారట. ఆ యొక్క మహారాజు రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కన్న తండ్రి వలె చూచుతూ రాజ్యపాలన సాగిస్తూ ఉండేవారట. ఆ యొక్క మహారాజు ఒకనాడు అడవిలో వేటకు వెళ్ళి తన యొక్క రాజ్యానికి వచ్చే మార్గ మధ్యలో గొల్లలు మారేడు చెట్టు కింద కూర్చొని సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారట. అలా ఆచరిస్తూ ఉండగా ఆ యొక్క మహారాజు ఆ యొక్క వ్రతమంతయు కూడా చూసినారట. కనీసం సత్యనారాయణ స్వామి వారికి నమస్కారం కూడా చేయలేదట. అనంతరము గొల్లలు మహారాజు వచ్చారు కదా అని చెప్పి కొద్దిగా ప్రసాదాన్ని తెచ్చి ఆ యొక్క మహారాజుకి ఇచ్చినారట. కానీ ఆ యొక్క మహారాజు ధన గర్వంతో అహంకారంతో, మీరు పేదవారు, నేను ధనవంతులము, మీరు ఇచ్చినటువంటి ప్రసాదమును నేను స్వీకరించడం ఏంటి అని అహంకారంతో ఆ యొక్క ప్రసాదమును తిరస్కరించి ఆ యొక్క రాజ్యానికి వెళ్ళిపోయినారట. అనంతరము సత్యనారాయణ స్వామి వారికి ఆగ్రహం వచ్చిందట. స్వామి వారి యొక్క అనుగ్రహం లేకపోవడం వలన ఆ యొక్క మహారాజుకు ఉన్నటువంటి వంద మంది కుమారులు కూడా చనిపోయే ప్రాణాపాయ స్థితిలో ఉన్నారట. రాజ్యమంతయు కూడా శత్రువులంతయు కూడా చుట్టుముట్టినారట. క్రమంగా దరిద్రం సంభవించిందట. ఇలా జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలన్నీ కూడా చూసి మహారాజుకు ఒకనాడు జ్ఞానోదయమయ్యి, ఆహా, గొల్లలు ఇచ్చినటువంటి ప్రసాదమును మనము నీచముగా భావించి తిరస్కరించడం వలనే మాకింటి కష్టములు కలిగించింది మా స్వామి అని చెప్పి వెంటనే స్వామివారికి నమస్కారము చేసుకుని గొల్లలు చెంతకు వెళ్ళి గొల్లలతో సమానముగా మారేడు చెట్టు కింద కూర్చుని సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించినాడు ఆ యొక్క మహారాజు. అలా ఆచరించి ప్రసాదమును స్వీకరించి మరలా తన యొక్క రాజ్యానికి వెళ్ళిపోయినారట. అనంతరము సత్యనారాయణ స్వామి వారు శాంతించినారట.
అనుగ్రహించినారట. స్వామివారి యొక్క అనుగ్రహం వలన ఆ మహారాజుకు ఉన్నటువంటి వంద మంది కుమారులు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారట. రాజ్యమంతయు కూడా సుభిక్షంగా సాగుతూ ఉందట. ఇలా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం వలన సకల సంపదలు కలిగి సుఖముగా జీవిస్తారట. ఈ యొక్క కలియుగంలో విశేషమైనటువంటి వ్రతం ఏదయ్యా ఉంది అంటే అది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతమే. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. ఈ యొక్క కలియుగంలో సత్యనారాయణ స్వామి వారిని కొందరు సత్యేశ్వరుడిని, కొందరు సత్యదేవుడని, కొందరు సత్యనారాయణ స్వామి వారిని వివిధ నామాలతో పిలుస్తూ ఉంటారట. ఏ నామంతో పిలిచినా స్వామివారు చూసేది భక్తి శ్రద్ధ. ఎవరైతే భక్తి శ్రద్ధతో స్వామివారిని పూజిస్తారో వారందరినీ కూడా స్వామివారు అనుగ్రహిస్తారట. ఈ యొక్క వ్రతమును ప్రతి మాసంలో కూడా ఆచరింపవచ్చునట. ప్రతి మాసంలో పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించిన వారికి అందరికీ కూడా విశేషమైనటువంటి ఫలితములు కలుగుతాయట. కనీసం ప్రతి మాసంలో ఆచరించిన వారికి శక్తి లేకున్నచో సంవత్సరానికి ఒకసారైనా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించాలట. ఇలా ఆచరించడం వలన ఫలితం ఏమిటయ్యా అంటే ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించడం వలన ఇహలోకే సుఖం భోక్త అనగా ఇహలోకంలో ఉన్నంత కాలము కూడా సుఖములు భోగభాగ్యములు కలిగే అనంతరము శాంతే సత్యపురం ఇవో అనగా మీ యొక్క జీవితాంతమున స్వామివారి యొక్క పాదాల చెంత నివాసం ఉండేలా మోక్ష మార్గాన్ని స్వామివారు కల్పిస్తారట. కదాంబా శృణయా జస్తో పశ్యేద్వా వ్రతముత్తమం తస్య పశ్యంతి పాపాని సత్యదేవ ప్రసాదతః. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించడం వలన తెలిసి తెలియక చేసినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతమును ఎవరైతే భక్తి శ్రద్ధతో ఆచరిస్తారో ఆ యొక్క ఆచరించడం శక్తి లేకున్నచో కనీసం ఈ యొక్క వ్రత కథంతయు కూడా భక్తి శ్రద్ధలతో వినిన వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం వలన సకల సంపదలు కలిగి సుఖముగా జీవిస్తారట అని చెప్పి సాక్షాత్తు ఈ యొక్క వృత్తాంతాన్ని శ్రీ మహావిష్ణుమూర్తి నారద మహాముని వివరించినటువంటి యొక్క వృత్తాంతాన్ని ఆ యొక్క సూత మహాముని ఋషులందరినీ కూడా ఉద్దేశించి ఈ యొక్క ఐదు అధ్యాయాల్లో ఈ యొక్క వ్రత మహిమను గూర్చి వివరించడం జరిగింది. ఇది స్కందపురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామి వ్రతకథాయ పంచమోధ్యాయ సమాప్త. గోవింద.